హాయ్ అందరికీ, నేను మీ మహి. అందరు ఎలా ఉన్నారు? మీ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మా అమ్ముల తల్లి ఏంటి అంటే ఇంకా మార్నింగ్ లేవగానే అమ్మ ఇది, అమ్మ ఇది ఇలానే పిలుస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని చేసుకుంటుంది, కొన్ని ఏంటి అంటే నేనే చేయాలని అంటూ ఉంటుంది అనమాట. ఇంకా తప్పదు అన్నట్టుగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇంత పెద్దగా అయినా కానీ చిన్న చిన్న విషయాన్ని కూడా పిలుస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు మన పైననే కదా, ప్రతి చిన్న విషయానికి గారాబం చేసేదని నాకు అనిపిస్తుంది. అందుకే వాళ్ళతో మనం ఎక్కువ ప్రేమగా ఉండాలి అంటే కిచెన్లోనే ఉండగలుగుతామని అనిపిస్తుంది. వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టడంలో ఉండే సంతోషం అనేది మామూలుగా ఉండదన్నమాట. నాకెందుకో కష్టమని అనిపించదు, ఎందుకంటే మనం కష్టపడేదే వాళ్ళ గురించి కాబట్టి ఇష్టంగా చేస్తాను.